తప్పకుండా గతంలో మాదిరిగా బలహీన వర్గాలకు అన్యాయం చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ప్రభుత్వం తప్పకుండా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లకు కోర్టు తీర్పు ఉంది. కోర్టు తీర్పులో తప్పకుండా రిజర్వేషన్లకు సంబంధించిన ప్రక్రియ ఆ కులగణన జరిగిన తర్వాతనే ఎన్నికలైతే అనేటువంటి ఆదేశాలే కాబట్టి ఆ ప్రక్రియను వీలైనంత తొందరలో ప్రారంభించి పూర్తి చేసి సరి అయిన స్థాయిలో మన జనాభా తమాషకు అనుగుణంగా బలహీన వర్గాలను ప్రాతినిధ్యం కలిగించే విధంగా నిర్ణయం అయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయనే మాట మరొక్కసారి బల్ల గుద్ది గట్టిగా ఈ ప్రభుత్వ పక్షాన తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు. మరొక్కసారి పెద్దలు కడియం శ్రీహరి గారిని, కావ్య గారిని, అదేవిధంగా మిగతా గౌరవ శాసనసభ్యులందరం పోయి అది జీవో రూపంలో వచ్చి అమలయ్యే విధంగా తప్పకుండా కార్యాచరణ చేస్తామనేటువంటి మాట కూడా ఆ బిడ్డగా, మీ బిడ్డగా మరొకసారి మీకు విశ్వాసం కలగజేస్తా ఉన్నా. ఇదే కాక కార్పొరేషన్ నుంచి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బలహీన వర్గాలకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలో కూడా మరుగున పడుతున్నటువంటి కుల వృత్తులన్నింటినీ మరొకసారి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైన శిక్షణ ఇచ్చి వాళ్ళందరికీ జీవన ఉపాధి అవకాశాలు చదువుతో పాటుగా ఈ మారుతున్నటువంటి మోడర్నైజేషన్ కుల వృత్తులను చేపట్టి ట్రైనింగ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళందరికీ ఇంకొక మాట కోరుతా ఉన్నా, వృత్తి ఒక పక్క, విద్య ఒక పక్క. ఒక పూట తిన్నా తినకపోయినా నేను మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించి అడుగుతా ఉన్నా, మీ పిల్లల చదువు పట్ల ఎక్కడ నిర్లక్ష్యం చేయకండి. చదివిస్తే చదువుకున్న కుటుంబంలో ఒకడు ప్రయోజకుడు అయితే ఆ కుటుంబం భవిష్యత్తు దిశ దశ మారుతుంది. మనం పిల్లగాన్ని చదువుకు పంపకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆ కుటుంబానికి సంబంధించి భవిష్యత్తులో అనేక శ్రమ పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి బలహీన వర్గాల బిడ్డ, మీరు ఇళ్లలో ఒక పూట తిన్నా తినకపోయినా మీ పిల్లల చదువుకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఇవ్వమని ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నాను. గత పది సంవత్సరాలుగా యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు లేక అనేక రకాలుగా విద్యకు సంబంధించి ఉపాధ్యాయుల నియామకాలు చక్కగా లేక పాఠశాల సౌకర్యాలు లేక శ్రమపడాల్సి వచ్చింది. కానీ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు వేల పాఠశాలలో పదకొండు వందల కోట్ల రూపాయలతోటి అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద అనేక రకాలుగా పాఠశాలలు అభివృద్ధి చేసినాం. పాఠశాలలన్నింటికీ ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. పాఠశాలలకు సంబంధించిన ఉచిత డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇస్తా ఉన్నాం.
పాఠశాలల్లో అధ్యాపక వర్గాన్ని మొట్టమొదటిసారా పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల మందికి ప్రమోషన్లు ఇచ్చి ముప్పై వేల మంది ట్రాన్స్ఫర్ చేయడంతో పాటుగా రేషనలైజ్ పేరులో జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి సంఖ్యాపరంగా టీచర్లకు ఇంటర్నల్ మార్పిడి చేసుకోమని అవకాశం ఇచ్చినాం. గురుకులాలు కావచ్చు, హాస్టల్ కావచ్చు, అన్ని సరిదిద్ది సరైన విద్యా బోధన బేసిక్గా ఉండాలనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న గారు చూపెట్టిన దిశ రాజ్యాధికారంపై పోవడానికి ఉపయోగపడే అంశాలు. ఊరికనే విగ్రహాలు పట్టుకునే ఉత్సవంగా ఆవిష్కరించుకొని పోయేది కాదు. విగ్రహం పెట్టినామంటే అసలు ఆయన చరిత్ర, ఆయన పోరాటం, ఆయన ఏం చెప్తా ఉండు, ఇలా ఆ యొక్క పోరాటాన్ని, ఆ చరిత్రను, భవిష్యత్తు మార్గదర్శకత్వాన్ని ఆ ఫోటో చూసినప్పుడు, విగ్రహం చూసినప్పుడు మనలో జ్ఞాపకం చేసుకొని ఆ దిశల కలగనడం, కళను నిజం చేసుకోవడానికి శ్రమపడడం చేసినప్పుడే ఆ విగ్రహాలు పెట్టిన దానికి సార్థకత అని మాట మనం చెప్తా ఉన్నాం. ఆ విగ్రహాలు పెట్టుకొని పొద్దుగా లేస్తే మన పని మనం చేసుకొని పోయి భవిష్యత్తుకు ప్రగతి లేకపోతే పొరపాటు అవుతుందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కనబడంగానే రాజ్యాంగం యాదికి వస్తుంది. మహాత్మా గాంధీ గారి విగ్రహం కనబడంగానే మనకి స్వాతంత్ర పోరాటం కనబడుతుంది. సుభాష్ చంద్ర విగ్రహం కనబడంగానే ఒక పటిష్టమైన పోరాటం కనబడుతుంది. ఆ విధంగా ఇలా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం కనబడగానే రాజ్యాధికారం వైపు పరుగులు తీయడానికి బలహీన బలహీన వర్గాల్లో రక్తంలో ఒక ఆకాంక్ష కనబడాలి, ఆ దిశలా మన కార్యాచరణ కనబడాలని ఆ చాకలి ఐలమ్మ ఆనాడు ఏ విధంగా పోరాటం చేసింది. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడి నుంచో తయారు చేస్తే అటువంటి వస్తువులు కావు. ఇలా ఖిలా షాపూర్ ఎక్కడా, గోల్కొండ కోట ఎక్కడా, ఇక్కడ పాలకుర్తిలో పుట్టిన చాకలి ఐలమ్మ ఎక్కడా, ఇలా కోటి ఉమెన్స్ కాలేజీలో ఆమె పేరెక్కడా? ఎవరు ఎక్కడ కూడా ఇళ్ళకే మట్టిలో మాణిక్యాలు పుడతాయి అంటారు కదా, ఆ విధంగా మన ఆలోచన సరళి విధానం మారాలి, ఆ విధంగా ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ మరొకసారి నేను ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గీతా కార్మికులకు సంబంధించి గతంలో ఉన్న బకాయిలన్నీ కూడా కాటమయ్యకు సంబంధించిన రక్షణ కవచం ఆవిష్కరించే రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసినారు. ఆర్థిక శాఖలో ఉండొచ్చు, కానీ మరొకసారి ఈ వేదిక నుంచి ఆర్థిక శాఖ అధికారులను కోరుతా ఉన్నాం, ఆదేశిస్తా ఉన్నాం. ఆనాడు ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటనకు అనుగుణంగా వెంటనే గీతా కార్మికుల బకాయిలను చెల్లించండి. రేపు పోగానే నా కార్యాలయం నుంచి దాని వెను వెంటనే పరిష్కారం చేసి దసరా లోపు గీతా కార్మికులు రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చెల్లించే బాధ్యత మాది అని మనం ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి మీ అందరికీ ఇంత ప్రేమ, ఆప్యాయత, మనవాడు, మన బిడ్డ ఇబ్బంది విధంగా ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ కోసం గొంతెత్తి మరొక మళ్ళా సర్వాయి పాపన్న స్ఫూర్తిగా పోరాడుతున్నటువంటి బిడ్డలు మీ బిడ్డలు. మీ అందరు ఆశీర్వచనం కావాలి, ఎల్లవతలు ఆశీర్వచనం కావాలి. ఎక్కడికి వెళ్ళినా మీ బిడ్డగా నా పోరాటం చేస్తా ఉన్నా. ఇలా ధైర్యంగా మీ అందరూ మేము ఉన్నాం అనేటువంటి ఒక ధైర్యం నాకుంది. తప్పకుండా ఆ దిశలో.